దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన చక్కటి వాక్య సందేశం మాటలు విందాం. రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయం ఇరవై వచనము. సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితక త్రొక్కించును. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మీకు తోడై ఉండును గాక. ఆమెన్. ఈ గొప్ప వాగ్దానం మనందరి జీవితాలకు కూడా నెరవేర్చబడును గాక. ఆమెన్. ప్రియతి ప్రియులైన దేవుని బిడ్డలారా, దేవుడు తెలిసిన మాట ఏంటంటే, సాతానును వాడి యొక్క తలను నేను చీక తొక్కించాను. ఆల్రెడీ ఆల్రెడీ కల్వరి శిలువలో నేను చితక తొక్కాను. ఇప్పుడు నేను సమాధానకర్త దేవుడిని కనుక మీ కాళ్ళ కింద ఎవరిని, సాతానును శీఘ్రముగా అంటే వెంటనే చితక త్రొక్కించెదను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరి వాడిని చితక త్రొక్కాలి, సాతానును వెళ్ళగొట్టాలి, సాతాను పని పట్టాలంటే మనకు ఎంతైనా బలం ఉండాలి. ఆ బలము మానవ బలమైనా కానీ మన దగ్గర ఉన్నటువంటి ఏ బలమైనా కానీ అది సాతాను ఓడించలేదు, సాతాను పడగొట్టలేదు, కానీ దుష్టుని పడగొట్టలేదు. కానీ దేవుని కృప మనకు తోడై ఉంటే మనం దుష్టుని ఓడగొట్టగలుగుతాము, పడగొట్టగలుగుతాం. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, నీకు ఎవరి తోడు కావాలని కోరుకుంటున్నావు? నీకున్న సమస్యలు అవి నీ తల మీదకి రాకూడదు, కానీ నీ కాళ్ళ కిందికి రావాలి, నీ కాళ్ళ కింద తొక్కబడాలి. ఆనాడు ఇజ్రాయెల్ ప్రజల్ని గడగడలాడుస్తూ వణికిస్తున్నటువంటి గొల్యాతును చిన్న బాలుడైన దావీదు వెళ్ళి పడగొట్టి తన కాళ్ళ కింద త్రొక్కేశాడు, తలను నరికేశాడు. ఈరోజు నీవు నేను దావీదు లాంటి ఆ గొప్ప ధైర్యాన్ని పొందుకోవాలి. దావీదు ఎంత ధైర్యశాలియో అదే ధైర్యం రా. ఎందుకు దావీదు అంత ధైర్యం వచ్చిందంటే, నాకు మనుషులు బలం కానీ, ఖడ్గ బలం కానీ, ధన బలం కానీ, భుజ బలం కానీ నాకేమీ ఆధారం కాదు, నాకేం సపోర్ట్ కాదు, కానీ నా దేవుడు నాకు ఆధారము. నా దేవుడు నన్ను ఉన్నతమైన స్థితిలోకి తీసుకెళ్తానంటే ఒక గొప్ప ధైర్యం. చేతిలో ఖడ్గము ఆయుధము పట్టుకోకుండా వెళ్ళాడు, కానీ అక్కడ సాతానును, దుష్టుని, గొల్యాతును పడగొట్టగలిగాడు. ఏమన్నాడు? సమాధానకర్త దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చేతి తొక్కించును. శీఘ్రముగా వెంటనే దేవుడు తొక్కించేవాడైన, తొలగింపజేసేవాడైన. ఇప్పుడు మరి దావీదుకి ఏం తోడుగా ఉంది? కత్తి తోడుగా ఉందా? కత్తి తీసుకెళ్ళలేదు కదా. ఏం తోడుగా ఉంది? దేవుని కృప తోడుగా ఉంది. అందుకే ఆయన గొలియాతును చంపగలిగాడు, ఉన్నతమైన స్థానం వెళ్ళగలిగాడు, మహారాజు కాగలిగాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, నీ నా జీవితంలో ఉన్న ప్రతి పోరాటము, ప్రతి ఇబ్బంది, ప్రతి ఇరుకు అదంతా కూడా నిన్ను డామినేట్ చేసి నీ తల మీదకి ఎక్కే విధంగా ఉండకూడదు. కానీ దాన్ని మనం కాళ్ళ కింద వేసి చితక త్రొక్కాల్సిన సమయం వచ్చి ఉన్నది. ఈరోజు అనారోగ్యం బాధపడుతున్నావా? నీ కాళ్ళ కింద చితక త్రొక్కు. ఏ స్థానంలో నా అనారోగ్యం పోను కాక అని చెప్పు. నీకు బాధ, బలహీనత ఏదైనా కూడా ఏ స్థానంలో నా నుంచి తొలగిపోను కాక. ఎలా ఎలా నువ్వు ఎలా నువ్వు సాధించగలుగుతావు? ఆనాడు ఎలా దావీదు గొల్యాతును సాధించగలిగాడు, గో ఓడగొట్టగలిగాడంటే ఒకే ఒకటి దేవుని కృప. దేవుని కృప తోడుగా ఉంటే ఏ వ్యక్తి అయినా ఎంతటి శూరులైన తనగల బలవంతులైనటువంటి వాళ్ళని వాళ్ళనైనా ఓడగొట్టగలుగుతారు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, నేను నా జీవితంలో ఉన్న ప్రతి అలజడి, ప్రతి ఆటంకాలు, అవరోధాలు ఎన్నో ఉన్నాయి. ఇవన్నిటిని అధిగమించుకుని అనగా మన కాళ్ళ కింద త్రొక్కుకొని మనం ముందుకు సాగాలి. అమ్మో ఇది నా వల్ల ఆడవుతుంది, ఇది ఇది నేను పొందుకోలేను, ఇది నేను చేయలేను అని అనుకుంటూ భయపడితే భయపడేంత కాలం ఏది మనం పొందుకోలేమండి. దుష్టుడు మన కుటుంబాన్ని చెల్లాచెదురు చేస్తూ ఉన్నాడు. భయపడకూడదు వాడికి. ఎందుకంటే ఆ కేవలము దేవుని కృప ద్వారా మనము సాధించగలుగుతాం తప్ప మనకేదో ఎంతో బలము బలం ఉందని ధైర్యం ఉందని ఎంత మాత్రం కాదండి. దేవుడే ఆయనే మనల్ని ముందుకు నడిపిస్తాడు. గొల్యాతు లాంటి శూరుని పడగొడతాడు. ఈరోజు గొల్యాతు లాంటి సమస్య నీకేముంది? నీ కాళ్ళ కిందకి రావాల్సిన సమస్య ఏముంది? ఆ సమస్య ఏముంది? నా కాళ్ళ కింద తీసుకొని వస్తాను. అనారోగ్యమా, అప్పుల, ఆరోగ్య పొందిన బలహీనతలా, రోగాలకు పొందిన ఏదైనా కానీ అన్నిటినీ దేవుడు అంటున్నాడు, నేను సమాధానకర్తను, నీకు సంతోషాన్ని ఇస్తాను. వాడిని నా కాళ్ళ కింద తీసి చితక త్రొక్కానికి కలబడుతున్నాడు. ఇప్పుడు నువ్వు నీ వంతు వచ్చింది, నువ్వు కాళ్ళ కింద చితక త్రొక్కు, శీఘ్రంగా ఇప్పుడే తొక్కు, వెంటనే వెంటనే దాన్ని వాడిని పని పట్టు. ఈరోజు ఇంత గొప్ప ధైర్యపరచడానికి, మనల్ని పురుగొల్పడానికి దేవుడు ఈరోజు మనతో మాట్లాడి మనల్ని మనల్ని బలపరిచి ధైర్యపరిచి ఉండే కనుక ఇంత గొప్ప ధైర్యపరిచే మాటని మనం నమ్మి ప్రార్థన చేసుకుని ముందు చదువు. ప్రార్థన. మహాగణుడ, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, వందనాలు స్తోత్రం చెల్లిస్తాను తండ్రి. సమాధానకర్త దేవుడు, సాధారణ మీ కాలకి శీఘ్రం చేతుకు నుంచి వాగ్దానం ఇచ్చే ప్రభు తండ్రి, మీ కృప ద్వారా మేము పొందుకోగలం ప్రభు తండ్రి. ఈనాడు ఏ బిడ్డ ఏ కష్టంలో, ఏ నష్టంలో, ఏ ఇబ్బందులు ఇరుకులు ఉన్నారో తండ్రి, వారి కష్ట నష్ట బాధ ఇరుకు ఇబ్బంది జీవితంలో దయచేసి వేడుకుంటే సహాయం తెచ్చండి. అన్ని రకాలుగా మీరు మహిమఘనత వేడుకుంటున్నాం ప్రభా. అనారోగ్యమైన, ఆర్థికమైన బలహీనతలైన ఏదైనా ప్రభు తండ్రి తండ్రి యా ఆనాడు గొల్యాతును దావీదు ఆయుధం లేకుండా వెళ్ళి కేవలం రాళ్లతో వెళ్ళి ఆ గొల్యాతును చంపిన రీతిగా ఈనాడు నీ వాక్యం అనేటువంటి ఖడ్గము ద్వారా ముందుకు సాగి మాకున్న సమస్యల నుంచి విడుదల సహాయం చేయమని యేసునామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.